మన దేశంలోనే కాదు, ఆసియా ఖండం మొత్తంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా సమ్మక్క సారక్క జాతర గుర్తింపు పొందింది. రెండేళ్లకు ఒకసారి జరిగే ఈ మహా జాతర లక్షలాది మంది భక్తుల విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తోంది. వరంగల్కు దాదాపు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న మేడారం అనే చిన్న పల్లెటూరు ఈ జాతరకు కేంద్రంగా మారింది. ఈ ప్రాంతానికి చెందిన ఒక పురాణ గాథ తరతరాలుగా ప్రజల నోట వినిపిస్తోంది. సుమారు 700 ఏళ్ల క్రితం ఈ అడవి ప్రాంతం తీవ్రమైన కరువుతో అల్లాడిపోయింది. నీరు లేదు, పంట లేదు, జీవనం కష్టంగా మారింది. ఆ సమయంలో అడవులను పాలించే కోయ గిరిజనులు ఏదైనా దైవశక్తి తమను రక్షిస్తుందనే ఆశతో ఎదురుచూశారు. అలాంటి సమయంలో అడవిలో ఒక అద్భుత సంఘటన చోటు చేసుకుంది. పులులు, సింహాలు కాపలా కాస్తుండగా ఒక చిన్న పాప పుట్టపై పడుకొని కనిపించింది. ఇది సాధారణ విషయం కాదని కోయరాజులు భావించారు. తమ కష్టాలు తీర్చేందుకు వచ్చిన దైవ స్వరూపమేనని నమ్మి ఆ పాపకు సారక్క అని పేరు పెట్టారు. ఎంతో ప్రేమతో పెంచుకున్నారు. సారక్కలో అపారమైన కరుణ ఉండేదని చెబుతారు. ఆమె ఇచ్చిన పసరు మందుతో రోగాలు తగ్గేవన్న నమ్మకం ప్రజల్లో బలంగా ఉండేది. కాలం గడిచింది. సారక్క యుక్త వయస్సుకు చేరింది. మేడారాన్ని పాలించే పగిడిద్ద రాజుతో ఆమెకు వివాహం జరిగింది. వారికి జంపన్న, సమ్మక్క, నాగులమ్మ అనే ముగ్గురు సంతానం కలిగింది. అంతా సజావుగా సాగుతున్న సమయంలో మేడారం ప్రాంతాన్ని మళ్లీ కరువు చుట్టుముట్టింది. కరువు కారణంగా పగిడిద్దరాజు కాకతీయ సామ్రాజ్యానికి కప్పం చెల్లించలేకపోయాడు. దాంతో కాకతీయ సైన్యం మేడారంపై దాడికి వచ్చింది. సమ్మక్క తన కుటుంబంతో కలిసి సైనికులను ఎదుర్కొంది. ఈ యుద్ధంలో పగిడిద్దరాజు మరణించారు. సారక్క ప్రాణాలు కోల్పోయింది. నాగులమ్మ మరణించింది. అల్లుడు గోవిందరాజు వీరమరణం పొందాడు. ఈ వార్త విన్న జంపన్న అక్కడే ఉన్న సంపంగి వాగులోకి దూకి ప్రాణాలు విడిచాడు. అప్పటి నుంచి ఆ వాగునీరు ఎర్రగా మారిందనే కథ ప్రచారంలో ఉంది. అందుకే ఆ వాగును జంపన్న వాగుగా పిలుస్తారు. ఇన్ని నష్టాలు జరిగినా సమ్మక్కను ఓడించడం ఎవరి వల్ల కాలేదు. చివరకు దొంగచాటుగా ఆమెపై బాణాలు ప్రయోగించారనే కథ ఒకటి ప్రచారంలో ఉంది. సారక్క శరీరం తీవ్ర గాయాలతో నిండిపోయింది. తీవ్రంగా గాయపడిన సారక్క చిలకలగట్టు వైపు నడుచుకుంటూ వెళ్ళింది. ఆమెను అనుసరించిన వారికి అక్కడ ఆమె కనిపించలేదు. ఆమె అదృశ్యమైన చోట ఒక కుంకుమ భరణ మాత్రమే దర్శనమిచ్చింది. తమ బాధలు తీర్చేందుకు సారక్క ఆ రూపంలో నిలిచిందనే నమ్మకం అక్కడ ఏర్పడింది. ఆ విశ్వాసంతోనే మాఘ పౌర్ణమి సమయంలో ప్రతి రెండేళ్లకు ఒకసారి sammakka sarakka jathara నిర్వహిస్తారు. ఈ జాతర 4 రోజుల పాటు కొనసాగుతుంది. మొదటి రోజు సారలమ్మ ప్రతీకను మేడారంలోని గద్దపై ప్రతిష్ఠిస్తారు. రెండో రోజు చిలకలగట్టు నుంచి భరిణ రూపంలో ఉన్న సమ్మక్కను గద్దపైకి తీసుకువస్తారు.
మూడో రోజు sammakka sarakka గద్దెపై భక్తులకు దర్శనమిస్తారు. నాలుగో రోజు గద్దె నుంచి దింపడంతో జాతర పూర్తవుతుంది. ఈ 4 రోజుల పాటు మేడారం అడవులు మానవ సముద్రంగా మారుతాయి. లక్షలాది మంది భక్తులు అమ్మవారికి బెల్లం నైవేద్యంగా సమర్పించి తమ మొక్కులు తీర్చుకుంటారు. ఇది కేవలం ఒక జాతర కాదు, ఇది గిరిజనుల విశ్వాసానికి చిహ్నం, ఇది త్యాగానికి గుర్తు, ఇది తరతరాలుగా కొనసాగుతున్న ఆత్మగౌరవ గాథ. కాలం మారినా, రాజ్యాలు మారినా, తరాలు మారినా సమ్మక్క సారక్కలపై ప్రజల విశ్వాసం మాత్రం మారలేదు.